నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. దయచేసి నా వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాఫ్ట్వేర్ కంపెనీలు సీనియర్ మిడిల్ లెవెల్ ఎంప్లాయీస్ని ఒకవైపు తొలగిస్తూ మరొక వైపు freshers రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాయి. ఇదే కోవలో ప్రముఖ IT దిగ్గజం ఇన్ఫోసిస్ ఇరవై వేల freshers రిక్రూట్మెంట్ చేసుకుంటున్నట్టు ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ కంపెనీ సీఈఓ ఒక ఇంగ్లీష్ పేపర్కి ఇస్తూ ఇంటర్వ్యూ ఇస్తూ అనేక విషయాల్ని షేర్ చేసుకున్నారు. ఈ ఏడాది చివరికి ఇరవై వేల మంది freshers రిక్రూట్మెంట్ చేసుకుంటామని ప్రకటించారు. అంతేకాకుండా పదిహేడు వేల మందిని ఆల్రెడీ ఈ ఇయర్ ఫస్ట్ క్వార్టర్లో రిక్రూట్ చేసుకుని ఉంచామని ఆయన తెలిపారు. అంతేకాకుండా ఇలా రిక్రూట్ చేసిన freshers ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, మెషిన్ లెర్నింగ్ కోర్సుల్లో ట్రైనప్ చేసి వాళ్ళని ఒక అద్భుతమైన స్కిల్డ్ కలిగిన హ్యూమన్ రిసోర్స్గా మారుస్తామని, వారి ద్వారా కంపెనీ ఎక్స్పాన్షన్ని ఇరవై నుంచి ముప్పై శాతానికి పెంచుకుంటామని పేర్కొన్నారు. ఇవన్నీ చూస్తుంటే సాఫ్ట్వేర్ కంపెనీలు మిడిల్ సీనియర్ లెవెల్ ఎంప్లాయీస్ని తొలగించి వేజ్ బిల్స్ని సేవ్ చేసుకోవాలని చూస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. వారి స్థానంలో freshers రిక్రూట్ చేసుకుని తక్కువ శాలరీలతో కంపెనీ ప్రాఫిట్స్ని పెంచుకోవాలని వాళ్ళ నిర్ణయంగా మనకి అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మరి Seniors, మిడిల్ లెవెల్ ఎంప్లాయీస్ ఏం చేయాలి? దానికి IT, HR నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. వాళ్ళు తమ సీనియారిటీతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఈ మెషిన్ లెర్నింగ్లో వస్తున్న అడ్వాన్స్మెంట్స్ని, టెక్నాలజీలో వస్తున్న చేంజెస్ని అలవాటు చేసుకుంటూ, అడాప్ట్ చేసుకుంటూ అవుట్సోర్సింగ్ కంట కన్సల్టెన్సీ సర్వీసుల వైపు దృష్టి మళ్లించాలని అడ్వైజ్ చేస్తున్నారు. చూద్దాం వారి అడ్వైజుల్ని మరి Seniors ఎంతవరకు తీసుకుంటారో. Thank you.